బిల్లీ గ్రాహం గారు ఒక మాట అంటారు, ఒకరోజు నేను చనిపోయానన్న వార్త మీరు వింటారు, అది నమ్మవద్దు. ఎందుకంటే నేను నా టెంపరవరీ అడ్రస్ నుంచి పర్మనెంట్ అడ్రస్కి నా అడ్రస్ని చేంజ్ చేసుకుంటున్నాను అంతే అన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో కొంతమంది వారి జీవితాల నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో మోషేను గురించి, యోసేపును గురించినటువంటి వారి సుగుణాలను, వారి సుగుణాల ద్వారా దేవునికి ఎలా ఇష్టలుగా మారారో ఆల్రెడీ యోసేపును గురించి, మోషేను గురించి మన ఛానల్లో ఉన్నాయి. అది కింద డిస్క్రిప్షన్లో కానీ వీడియో ఎండ్ స్క్రీన్లో కానీ ఉంటాయి. ఆ వీడియోలు కూడా చూడండి. ఈరోజు మనం నేర్చుకోవలసినటువంటి భక్తుడు అబ్రహాము. అబ్రహాము జీవితంలో ఎన్నో గుణాలు దేవునికి ఇష్టడిగా మార్చాయి. మనం ఎవరి జీవితంలోనైనా సరే మంచిని నేర్చుకోవాలి. అలాంటిది మరి విశ్వాసుల జీవితంలో ఇంకెంత నేర్చుకోవాలి. ఈరోజు అలాంటి మంచి గుణాలను మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం అబ్రహాము జీవితంలో. మొదటగా మనం చూసుకుంటే అబ్రహాము దేవుని పిలుపుకు లోబడి అంతం వరకు వెంబడించాడు. ఈరోజు ఎంతమంది దేవుని పిలుపుకు లోబడుతున్నారు? అది కూడా లోబడిన వారు అంతం వరకు ఎంతమంది ఉండగలుగుతున్నారు? ఏదో శ్రమలు రాగానే దేవుని విడిచేసి మధ్యలోనే మనం ఆగిపోతూ ఉంటాం. కానీ అబ్రహాము దేవుని పిలుపుకి లోబడటమే కాదు, అంతం వరకు దేవునిలో దేవుని యందున్నాడు, దేవుణ్ణి వెంబడించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవునిలో ఉన్నావా? ఆల్రెడీ ఆగిపోయి ఎన్నో రోజులు అయిపోతుందా? అబ్రహాము నుంచి గుణాలను మనం నేర్చుకోవచ్చు. రెండవదిగా మనం చూస్తే అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచెను. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఈరోజు అనేక మంది విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. ఏమాత్రం కూడా విశ్వాసమునకు ఆధారము లేని సమయంలో దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఈరోజు నీకు అనేక ప్రత్యక్షతలు ఉన్నాయి. యేసు ప్రభు కార్యాలు నువ్వు చూసావు. ఈరోజు అనేకమైన విషయాలు మనం చారిత్రకంగా ఆల్రెడీ మన కళ్ళకు కనబడుతూ ఎన్నో రుజువులు కనబడుతున్నాయి. అయినా మనం యేసు ప్రభునందు ఎంతవరకు మనం విశ్వాసం ఉంచగలుగుతున్నాం? కానీ అబ్రహాము అంతం వరకు ఆ విశ్వాసాన్ని కలిగి జీవించాడు. ఈరోజు విశ్వాసి అనే పేరే కానీ మనలో విశ్వాసం ఉందా? నేతి బీరకాయలు నెయ్యి లేనట్లుగా విశ్వాసి అనే పేరులో ఈరోజు విశ్వాసం ఉండట్లేదు. ఈరోజు నువ్వు విశ్వాసిగా అని పిలువబడుతున్నావు, మరి నీలో ఎంతవరకు దేవుని యందు విశ్వాసం ఉంది? అబ్రహాము ఆ విశ్వాసాన్ని కొనసాగించాడు జీవితకాలం వరకు.
ఈరోజు అలాంటి విశ్వాసం మన జీవితంలో ఉందా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఇక మూడవదిగా మనం చూస్తే abraham తన దేశమును తన బంధువుల్ని విడిచి దేవుణ్ణి వెంబడించాడు. ఈరోజు మనం దేవుని కోసం ఎవరిని విడిచిపెట్టం. ఈరోజు అంతెందుకు, ఎవరినో విడిచిపెడతాం కాదు, మన పాపాలు కూడా విడిచిపెట్టలేనంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. ఎందుకని? ఆ పాపాలు విడిచిపెట్టేస్తే నేను జీవించలేను. ఈరోజు ఆ పాపములో పడిపోయి నరకానికి వెళ్ళటానికైనా కొంతమంది సిద్ధపడుతున్నారు. కానీ ఇవన్నీ విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి అనేవారు ఎంతమంది? కానీ abraham దేవుని కోసం అవసరమైతే వా తనను తన కుటుంబాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాడు. ఈరోజు దేవుడు మిమ్మల్ని ఎవరెవరినో విడిచిపెట్టేమని చెప్పట్లేదు. కానీ దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టమంటుంది ఏంటి తెలుసా? మీ పాపాన్ని. దేవునికి వ్యతిరేకమైన క్రియలు మీలో ఉన్నాయి, దాన్ని దేవుడు విడిచిపెట్టమంటున్నాడు. మరి ఈరోజు విడిచిపెడతారా? అవసరమైతే abraham వలె తన కుటుంబాన్ని కూడా విడిచి దేవుణ్ణి వెంబడించాలి. అది విశ్వాస లక్షణం. దేవుని కోసం సమస్తాన్ని విడిచిపెట్టిన వాడు ఇహమందును పరమందును నూరు రెట్లు సంపాదించుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని రాజ్యం కొరకు అవసరమైతే ఇహమందు దేన్నైనా విడిచిపెడతానికి మనం సిద్ధంగా ఉండాలి. నాలుగవదిగా మనం చూస్తే abraham ఆస్తులను ప్రేమించలేదు. ఈరోజు దేవుడా సిరి అంటే ముందు సిరినే వెంబడించేవారు అనేక మంది ఉన్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండలేరు అని. ఈరోజు దేవునికి దాసులుగా ఉండాల్సిన మనం సిరికి దాసులం అయిపోతున్నాం. దేవుని కంటే ధనానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నాం. దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళు కూడా దేవుడు ఏమిస్తాడా, దేవుడు ఎలాంటి ఆశీర్వాదం ఇస్తాడు, దేవుని దగ్గరికి వస్తే నా అప్పులు తీరుతాయా, దేవుని దగ్గరికి వస్తే నా ఆస్తి ఇంకా పెరుగుతుందా అనుకుని ఆలోచించేవారే తప్ప దేవుని నమ్మితే నేను నిత్యరాజ్యంలో ఉంటాను, నాకు ఆ దేవుడు కావాలి, లోకంలో ఏది ఉన్నా లేకపోయినా అనేవారు ఎంతమంది? కానీ abraham అవసరమైతే నాకు దేవుడు కావాలి, దేవుని కోసం ఈ ఆస్తులనే నేను విడిచిపెడతానన్న స్థితిలో నుంచి మొత్తం అన్ని ఆస్తుల్ని అన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాడు. కానీ దేవుడు abrahamకి ఏమైనా తక్కువ చేశాడంటారా? ఏమీ తక్కువ చేయలే. ఈరోజు నువ్వు ఈ లోకాన్ని వెంబడిస్తూ వెళితే ఈ లోకంలో నువ్వేదీ సంపాదించకపోగా దేవునికి దూరం అయిపోతావు. అదే గనక నువ్వు దేవుణ్ణి వెంబడించి చూడు, ఇవన్నీ నీ వెనకే రావటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి. ఆస్తుల్ని ప్రేమించొద్దు, ఎందుకంటే అశాశ్వతమైనది. ఎందుకంటే అది నీ దగ్గర ఒక రోజు ఉంటుంది, ఇంకొకరి దగ్గర ఒక రోజు ఉంటుంది. అసలు ఈ భూమి మీద మనకే శాశ్వతం లేదు. అలాంటిది అశాశ్వతమైన వాటి మీద ఎందుకు మన దృష్టి? శాశ్వతమైన దేవుడు, దేవుడు ఇచ్చే ఆ రాజ్యం మీద మనం మనసుంచి ముందుకు సాగాలి. ఐదవ లక్షణం చూస్తే abraham దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించాడండి. దేవుడు మనకు నూతన నిబంధనలు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటి? ప్రథమమైనది దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించటం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం. కానీ abraham పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాడు.
ఈరోజు ఆ, ఆ స్థానంలో దేవుణ్ణి ప్రేమించాల్సిన స్థానంలో మనం ఏం పెడుతున్నాం? కొంతమంది ఆస్తుల్ని పెడుతున్నారు, కొంతమంది మనుషుల్ని పెట్టుకుంటున్నారు, కొంతమంది పదవులు పెట్టుకుంటున్నారు, కొంతమంది ఏయో పెట్టుకొని దేవుని స్థానంలో పెట్టి వాటినే ప్రేమిస్తున్నారు. కానీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించాడు abraham. కాబట్టి ఆస్తులను విడిచిపెట్టడానికి వెనకాడలేదు, బంధువులను విడిచిపెడతానికి వెనకాడలేదు. ఎందుకంటే తన ప్రేమంతా, తన హృదయం అంతా దేవుని మీదే ఉంది. ఈరోజు మనం కూడా మన హృదయాన్ని, మన ఆలోచన దేవుని మీద పెడదాం. పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించుద్దాం. ఎందుకంటే ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు, తన ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. మరి దానికి కృతజ్ఞతగా మనం ఏం చేయాలి? మన పూర్ణ ప్రేమ ఆయన మీద ఉంచాలి. పూర్ణ హృదయంతో ఆయన్ని ప్రేమించే వారంగా మనం ఉండాలి. ఇంకొకటి, abraham నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంకొక లక్షణం, ఆరవ లక్షణం ఏంటంటే, abraham ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకపోయినా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి వెంబడించేశాడు. అసలు ఈరోజు గమ్యం లేని ప్రయాణం ఎవరికైనా ఉంటుందా చెప్పండి? ఈరోజు మనం ఉదయాన్నే రెడీ అవుతున్నామంటే పలానా చోట స్కూల్కి వెళ్తున్నామనో, కాలేజీకి వెళ్తున్నామనో, ఆఫీసుకి వెళ్తున్నామనో, ఏదో పనికి వెళ్తున్నామనో ఉంటుంది. కానీ దేవుడు పిలిచాడు నిరీక్షణ లేని ఆ సమయంలో. ఈరోజు దేవుడు పిలిస్తేనే ఎన్నో కారణాలు చెబుతూ ఉంటాం మనం. అది ప్రభువా, ఇది ప్రభువా, ఇంకా తర్వాత వస్తాను ప్రభువా అని చెబుతా అని చెబుతూ ఉంటాం మనం. కానీ నిరీక్షణ లేని ఆ సమయంలో దేవుడు పిలిచాడు అనేటువంటి ఒక్క ఆలోచనతో దేవుణ్ణి వెంబడించేశాడండి abraham. మరి ఈరోజు మన జీవితంలో దేవుని పిలుపుకి ఎంతగా మనం లోబడుతున్నాం? అసలు ఇది దేవుని పిలుపా కాదనేటువంటి ఆలోచన కాదు. దేవుడు పిలిచాడు నన్నంతే నేను వెంబడిస్తాను ఆయన్ని. ఈరోజు మనం అనేక నెపాలు మోస్తాం, అనేకమైన ఆలోచన చేస్తాం, వ్యతిరేకమైన ఆలోచన చేస్తాం. అసలు అసలు ఇది కారణం చెప్తాం, అది కారణం చెప్తాం తప్ప దేవుని పిలుపు మనం ఎంతగా లోబడుతున్నాం? దేవుడు నన్ను పిలిచాడు, నేను వెళతాను అనేటువంటి ఆలోచనను చూశాను. నిజంగా అది ఇప్పటికీ ఆశ్చర్యమే. abraham పిలిచినప్పుడు విగ్రహారాధకు తన కుటుంబం అంతా విగ్రహం, తన ప్రాంతమంతా విగ్రహారాధన కుటుంబం. అలాంటిది దేవుడు నన్ను పిలిచాడు, నేను వెళతానని ఆలోచన ఎలా వచ్చింది అసలు? ఇప్పటికీ ఆశ్చర్యం. అందుకే ఆయన విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు ఆయన. మరొక లక్షణం మనం చూస్తే, abraham దేవుని కొరకు తన ఏకైక కుమారుణ్ణి ఇస్సాకును బలిచ్చడానికి కూడా వెనకాడలేదండి. ఈరోజు దేవుని స్థానంలో మనం అనేక మందిని పెట్టుకుంటా ఉంటాం, అనేక అలవాట్లు పెట్టుకుంటా ఉంటాం. నాకు తెలిసిన ఒక సహోదరుడు మందిరానికి ఎందుకు రావట్లేదంటే, ఈ అలవాటు నేను విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ అలవాటు ఇది నాకు ఎంతో ఇష్టం అని దేవుని దగ్గరికి రావట్లేదు. ఇది కేవలం ఒక అలవాటు. కానీ ఏకైక కుమారుని అంతెందుకండి, ఈ రోజుల్లో పెళ్ళైన ఐదు సంవత్సరాలకు పుడితేనే అమ్మో ఎంతో ప్రేమిస్తారు, ఐదు సంవత్సరాలు పిల్లలు లేరే అని. కానీ రమారమి నూరేళ్లకు కుమారుడు పుడితే ఎంత ప్రేమ ఉంటుందండి.
కానీ దేవుడు అడిగాడు నీ కుమారుడు నువ్వు అని. కానీ ఆ బలి ఇవ్వటానికి ఏదైనా తడువు చేశాడు చెప్పండి. ఎంత చురుగ్గా అసలు తను ఉదయాన్నే లేవటం, కట్ అన్నీ సిద్ధపరచుకోవటం, పనివారిని సిద్ధపరచడం, ఎక్కడ నిరుత్సాహం లేదు. మనకి ఇష్టమైన పని ఎంతైనా ఆసక్తిగా చేస్తాం, ఇష్టం లేని పని ఎంత నిరుత్సాహంగా చేస్తాం. యాక్చువల్గా అంత నిరుత్సాహంగా చేయాలి, బద్ధకంగా లెగిసి ఆ మొరీయా పర్వతం దగ్గరికి వెళ్ళి, మొరియా పర్వతం దగ్గరికి వెళ్ళి అలా చేయాలి. కానీ ఏ ఎంతో పెందల కాడ లేచి అన్నీ సిద్ధపరుచుకుని వెళ్ళినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. ఎందుకంటే దేవుని మాటకు లోబడ్డాడు. అవసరమైతే తను ప్రేమించిన వారిని కూడా ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. ఈరోజు దేవుని కోసం నువ్వు ప్రేమించిన ఏం విడిచిపెడుతున్నావు? దేవుడు ఉండాల్సిన స్థానంలో మనం ఏదో పెట్టుకుంటున్నాం కదా. దేవుడు అది తీసి ఆ స్థానంలో నేను ఉండాలనుకుంటున్నాను అంటే ఆ తీసేసి దేవుడు నా స్థానంలో మనం పెట్టగలిగిన స్థితిలో మనం ఉన్నాం అసలు? లేదు. ప్రభు అవసరమైతే నువ్వు వెనక ఉండు, నాకు ఇష్టమైంది నాకు ముందు ఉండాలనుకుంటున్నాం. కానీ రమారమి నూరేళ్ళకి ఇచ్చినటువంటి కుమారుణ్ణి కూడా వెనకాడటానికి అబ్రాహాము ఎక్కడ కూడా వెనకాడలేదండి. అంతగా దేవుని మాటకు లోబడ్డాడు. కుమారుడి కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు. కాబట్టి ఈరోజు ఆయన ప్లేస్లో మనం ఏం పెడుతున్నాం? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మరొక మాట చూద్దాం. ఎనిమిదవదిగా అసలు అబ్రహాములో మరొక గుణం ఏంటో. అబ్రహాము దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో ఆ పట్టణం కొరకు కనిపెట్టుకొని ఉన్నాడండి. ఈరోజు మనం భూ సంబంధమైన వాటి విషయంలో అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, ఏదో ఏదో టార్గెట్స్ ఉంటాయి కదా మనకి. ఏది ఫలానా ఉద్యోగం సాధించాలి, ఆ ఇల్లు కట్టుకోవాలి, అలాంటిది ఏదేదో టార్గెట్స్ ఉంటాయి. కానీ అబ్రహాం టార్గెట్ ఏంటో తెలుసా? ఈ లోకంలో ఏదో ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలని కాదు. తనకి ఏంటంటే ఉందో ఒక ఒక స్థిరమైన నివాసం ఒకటి ఉంది, పరమ యెరూషలేము. దానికోసం ఆయన కనిపెట్టుకొని ఉన్నాడండి ఆయన. ఈరోజు మనం టార్గెట్ ఈ లోక సంబంధమైనది కాదు. ఈరోజు మనం జీవిస్తుంది ఈ లోకంలో ఏదో సంపాది ఏదో దేవుడు ఇచ్చేస్తాడనే ఆలోచనతో మనం జీవించకూడదు. ఒక విశ్వాసిగా చెబుతున్నాను. దేవుడు వాటిని ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుని స్తుతించండి. కానీ అంతిమంగా ఒక టార్గెట్ ఉంది మనకి. ఏంటది? మనమందరం కూడా ఆ పరలోకంలో వెళ్ళాలి. మనమందరము నిత్యము దేవుని సన్నిధిలో మనం ఉండాలి. అది మన టార్గెట్. దానికోసం కనిపెట్టుకున్న విశ్వాసి జీవించాలి. ఇది మనలో ఉందా? అబ్రహాములో మరొక సుగుణాన్ని మనం చూద్దాం. తొమ్మిదవదిగా, అబ్రహాము నేను ఈ లోకంలో యాత్రికుణ్ణి అని భావించి గుడారాలు వేసుకొని జీవించాడు. ఈరోజు మనకి తనకెంతో ఆస్తుంది, ఒక స్థిరమైన గొప్ప నిర్మాణాన్ని తను చేసుకోవచ్చు. కానీ అబ్రహాంకి ఏంటి తెలుసా? ఈ లోకంలో నేను నిమిత్త మాత్రుడిని, ఒక యాత్రికుడిని మాత్రమే. నాకు పర్మనెంట్ నివాసం ఒక చోట ఉంది, అక్కడ నాకు పర్మనెంట్ తప్ప ఇదేం పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. ఇక్కడ నేను స్థిరమైన నివాసం నాకు అవసరం లేదనుకున్నాడు. కానీ చాలామంది బంగ్లాలు కట్టుకుంటారు. కట్టుకోవడం తప్పు అని నేను అంటలేదు. వారికి వారి పేర్లు పెట్టేసుకుంటారు. కొంతమంది అయితే వెళ్ళేటప్పుడు ఇది తీసుకెళ్ళిపోతాను అన్న రేంజ్లో ఆస్తుల్ని ఎక్కువగా ప్రేమిస్తారు, భవనాలను ఎక్కువగా ప్రేమిస్తారు, ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వారు కట్టుకున్న భవనాలు ఎంతో సుందరంగా తీర్చిదిద్దుకుంటారు, ఎంతో అది అందంగా ఉండాలనుకుంటారు. కానీ అబ్రహాము నేను ఇక్కడ తాత్కాలికమైన నివాసిని అంటున్నాడు.
నా పర్మనెంట్ నివాసం ఒకటి ఉంది. బిల్లీ గ్రాహం గారు ఒక మాట అంటారు, ఒకరోజు నేను చనిపోయానన్న వార్త మీరు వింటారు, అది నమ్మవద్దు. ఎందుకంటే నేను నా టెంపరవరీ అడ్రస్ నుంచి పర్మనెంట్ అడ్రస్కి నా అడ్రస్ని చేంజ్ చేసుకుంటున్నాను అంతే అన్నాడు బిల్లీ గ్రాహం గారు. అంటే ఈ లోకంలో మన నివాసము తాత్కాలికం. నువ్వు ఎంత ఇల్లైనా కొంత సుందరంగానే కట్టుకో, ఒకరోజు ఆ గృహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. కానీ పర్మనెంట్ నివాసం మనకు అక్కడ ఉంది. అది ఆ నివాసం మనకుందా లేదా అని మాత్రం ఒక విశ్వాసి పరిశీలన చేసుకోవాలి. అబ్రహాములో ఈ గుణం ఉంది, నేను ఈ లోకంలో ఒక తాత్కాలికమైనటువంటి వాడినే, కాబట్టి నాకు శాశ్వతమైన గృహం ఎక్కడ కాదు పరమందు ఉండాలి అని. ఇలాంటి మనస్తత్వం మన మన జీవితాల్లో ఉండాలి. పర్మనెంట్ గృహం అక్కడ ఉందనేటువంటి సిద్ధపాటును మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. అబ్రహాములో మరొక గుణం, పదవ గుణాన్ని మనం చూస్తే, అబ్రహాము తను విడిచినటువంటి లోతు నశించిపోవాలని కోరక తన క్షేమం కొరకు ప్రార్థన చేశాడు. ఈరోజు మనం పేరుకు భక్తులంగా ఉంటాం, మనకంతా మేలు చేసేవారి గురించి తెగ ప్రార్థన చేస్తాం. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు మాట్లాడని వారు ఎవరైనా ఉన్నారా? జాగ్రత్త, దేవుడు ఇదే లెక్క అడిగితే మిమ్మల్ని ఏంటి మీ పరిస్థితి? మన జీవితంలో ఒకటి పెట్టుకోండి, సఖ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండాలి. నేను ఈ వ్యక్తితో మాట్లాడను అనేటువంటి మన జీవితంలో ఉండకూడదు. అందరి కోసం ప్రార్థన చేయాలి. మనల్ని విడిచిన వెళ్ళేవారు, మనల్ని తిట్టిన వారు ఉంటారు, మనల్ని దూషించిన వారు ఉంటారు. కానీ వారందరి కోసం ప్రా ప్రేమతో ప్రార్థన చేయాలి తప్ప వారు నశించిపోవాలని ఎప్పుడు శాపం మన నోటి నుంచి రాకూడదు. శుభవచనములే మన నోటి నుంచి రావాలి కానీ శాపవచనములు కాకుండా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ తను విడిచిన లోతు కోసం, తను దేవుని కోసం ఎంత పెనుగులాడాడో మనకు తెలుసు. అక్కడ ఇరవై మంది ఉంటే రక్షిస్తావు ప్రభువా, పది మంది ఉంటే రక్షిస్తావు ప్రభువా, చివరికి ఐదు మందిని రక్షిస్తావు ప్రభువా అంటే లోతు అక్కడ ఉన్నాడు అనేటువంటి ఆలోచనతో ఈరోజు మనం అందరి కోసం ప్రార్థించేవారుగా ఉండాలి. అవసరమైతే మనల్ని విడిచిన వారు, కాదన్న వారి కోసం కూడా, వారి క్షేమం కోసం కూడా మనం ప్రార్థించేవారిగా ఉండాలి. పదకొండవ లక్షణం మనం చూస్తే, అబ్రహాము రాజు యొక్క ఆస్తుని కోరక, ఒకవేళ ఇది ఇచ్చిన తర్వాత నేనే ధనవంతుని చేశానని ఆ రాజు ఎక్కడంటాడో అని ఆ రాజు ఇచ్చినటువంటి అనేక బహుమానాలు కూడా అబ్రహాం విడిచిపెట్టాడు. ఈరోజు దేవుడే మనకు గొప్ప స్థితిని ఇచ్చాడు అన్న విధంగా మనకు ఉండాలి తప్ప, గో పలానా వ్యక్తి ద్వారా నేను ఈ స్థితికి వచ్చాను, లేదా ఆ వ్యక్తి నా ద్వారా అతను ఈ స్థితికి వెళ్ళాడు అని ఎప్పుడు ఉండకూడదు. అంటే దీని మీద దీన్ని బట్టి మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం పూర్తిగా దేవుని మీద ఆధారపడాలి.
abraham ధనవంతుడే, ఇంకా ఆస్తి వస్తుంది, ఉచితంగా ఆస్తి వద్ద- వస్తుందంటే ఎవరు వద్దంటారు? ఈరోజు ఈరోజు ఒక ఆస్తుల కోసం ఇంట్లో ఎన్ని గొడవలు, అవసరమైతే అన్నదమ్ములతో మాట్లాడడం, తల్లిదండ్రులు కూడా దూషించేవారు ఎంతమంది ఉన్నారు. కానీ ఇక్కడ abraham ఉచితంగా ఒక ఆస్తి వస్తుందండి, తీసుకోవడానికి ఏమైంది? కానీ ఒక ఆలోచన వచ్చింది, ఇది తీసుకున్న తర్వాత రాజు ఏమనుకుంటాడు, ఇదిగో నేను ఇవ్వటం వల్లనే abraham ఎంత ఆస్తుపరుడుగా అయ్యాడు అని చెప్పుకుంటాడు. అప్పుడు నా దేవుని నామానికి ఘనహీనత వస్తుంది, నా దేవుని నామానికి ఘనత రాదు. నాకు ఈ ఆస్తి ఇంపార్టెంట్ కాదు, నా దేవుని నామానికి ఘనత కావటం నాకు ఇంపార్టెంట్ అని abraham అనుకొని ఆ ఆస్తిని కూడా తృణీకరించాడండి. ఈరోజు ఈరోజు దేవుని కోసం ఈరోజు మనం ఏదైనా మేలు వచ్చిందంటే అది దేవునికి వ్యతిరేకమా మంచిదని చూడం, అది మాత్రం తీసేసుకుంటాం. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, abraham ఎలాగైతే ఆలోచించాడో మనం అలా ఆలో- ఆలోచించాలి. దేవునికి మనం లోబడినప్పుడు abraham దేవుని ఘనపరిచే ప్రయత్నాలు చేశాడు. ఎక్కడ దేవుని నామానికి ఘనత వస్తుందో ఆ రీతిగా మనం ప్రవర్తన ఉండాలి తప్ప దేవుని నామానికి ఏ చిన్న అవమానం తెచ్చే ప్రవర్తన మనలో ఉండకూడదు. మన లాభం కోసం, మన లబ్ధి కోసం, మన స్వలాభం కోసం దేవుని నామానికి ఎప్పుడూ కూడా ఘనహీనత చెల్లించకూడదు, ఘనత రాకుండా చేయకూడదు. దేవుని నామానికి మన ద్వారా ఘనత రాకపోయినా పర్వాలేదు, కానీ మన ద్వారా ఆయన నామానికి ఎప్పుడూ కూడా అవమానం అనేది రాకుండా మన ప్రవర్తన ఉండాలి. ఇక చివరిగా మనం చూసుకుంటే పన్నెండవ లక్షణం, abraham abraham దేవుని నమ్మి దేవునికి స్నేహితుడయ్యాడు. దేవుడే స్వయంగా అన్నాడు, abraham నా స్నేహితుడు అని. అంటే అంతగా దేవునితో నడిచాడు. ఒకప్పుడు ఒక వ్యక్తి మనకు స్నేహితుడు ఎప్పుడవుతాడండి? కొద్ది కాలం ఆయనతో మనం తిరిగినప్పుడు, ఆయన అభిరుచులు మనకు తెలిసి, మన అభిరుచులు మనకు తెలిసి, ఆయన ఇష్ట ప్రకారం నేను, నా ఇష్ట ప్రకారం అతడు కలిసిపోయినప్పుడు, మన మనసులు కలిసిపోయినప్పుడు ఇద్దరు వ్యక్తులు స్నేహితులు అవుతారు. అంటే ఇక్కడ abraham ఎలా మారాడంటే దేవుని ఆలోచనలకు దగ్గర అయిపోయాడు. కాబట్టి దేవుడు అందుకే అన్నాడు, abraham నా స్నేహితుడు అని. మరి ఈరోజు అంటే దేవుడు అనగా వాక్యం. అంటే ఈరోజు వాక్యానుసారంగా జీవిస్తే నీవు కూడా దేవునికి స్నేహితుడివే. ఈరోజు మనం ఎందుకు స్నేహితులుగా ఉండలేకపోతున్నాం? దేవుని వాక్య ప్రకారం మనం జీవించలేకపోవటం వల్ల. దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుంటాం, కానీ దేవుని ఆజ్ఞలకు మాత్రం మనం లోబడం. కానీ abraham దేవుని పిలుపుకు లోబడ్డాడు, విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుడు ఎలా అనుకోవాలో, దేవుడు ఎలా ఉండాలనుకుంటున్నాడో ఒక మనిషిని గురించి abraham అలా ఉన్నాడు. అందుకే అతడు దేవుడికి స్నేహితుడయ్యాడు. ఆ భాగ్యం మనకే ఉంది. ఎప్పుడో తెలుసా? దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు. ఈ పన్నెండు గుణాలు మీరు చూశారు. ఈరోజు ఇవి నేను ధ్యానం చేయగా నేను నేర్చుకున్న గుణాలు. మీరేమన్నా నేర్చుకుంటే, మీకేమన్నా తెలుస్తుంటే అవి కూడా కామెంట్లో రాయండి. ఈరోజు abraham నుంచి మనం నేర్చుకున్నది ఇది. ఇంకా వీటిలో ఏదైనా మన కొరతగా ఉందా? మన ప్రవర్తన మార్చుకుందాం, దేవునికి ఇష్టలుగా మారదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.